Hi friends, Telangana రాష్ట్ర రైతులందరికీ అదిరిపోయే శుభవార్త. రైతులకు రుణమాఫీ డబ్బులు మరి ఎప్పుడు పడుతున్నాయి, మరి ఎంత అమౌంట్ పడుతుంది, లక్షనా, లక్షన్నరనా, 2 లక్షల వరకు, మరి అవి కూడా పడుతున్నాయా లేవా అని తెలుసుకునే ముందు మీరు ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇన్ఫర్మేషన్ అందరికీ యూజ్ అవుతుంది, వాళ్ళకు కూడా రైతులందరికీ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ వీడియో అనేది చూపిస్తుంది. ఇక షేర్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితేనే చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా రైతులకైతే రుణమాఫీ డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఈ ఫస్ట్ జనవరి, ఫిబ్రవరి 1 నుంచి అయితే ప్రతి ఒక్కరికి అయితే పడబోతున్నాయి. ఇంతకుముందు పడ్డ వాళ్ళు కూడా ఉన్నారు, కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా అయితే పడబోతున్నాయండి. ఇప్పుడు రైతులకైతే రుణమాఫీ డబ్బులు అయితే ఇప్పుడు మన ప్రభుత్వం అయితే కొన్ని కోట్ల అప్పు అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా మీకైతే రుణమాఫీ డబ్బులు అయితే లక్ష, లక్షన్నర, 2 లక్షల వరకు అయితే వేస్తుంది. మరి ఎవరెవరికి వేస్తుంది అంటే ఇప్పుడు మనకు 2018-23 లోపు ఎవరైతే క్రాప్ లోన్స్, ల్యాండ్ రుణాల్స్ తీసుకున్నారో, అలాగే వేరువేరు బ్యాంకులో లక్ష లక్ష ఉన్నా సరే 2 లక్షల వరకు అయితే ఒకే దఫాలో 2 లక్షలు అయితే మీకైతే క్రెడిట్ చేస్తామనేసి అయితే చెప్పింది మొదట్లో. కానీ ఇప్పుడు కొద్దిగా మళ్ళీ ఇన్ఫర్మేషన్ అయితే వేరేగా అయితే వచ్చిందండి. వేర్వేరు దఫాల్లో అంటే 4 విడతలుగా అయితే 2 లక్షల రూపాయలు అయితే వేస్తామని చెప్పడం జరిగింది. తొలి విడతగా మాత్రం 50,000 అయితే వేస్తామని చెప్పింది. ఇలా 4 విడతలుగా 2 లక్షలు అయితే మీకైతే ప్రతి ఒక్క రైతుకైతే 2 లక్షలు అయితే మీకు వేస్తాము. ఈ 2018-23 సంవత్సరంలో ఎవరైతే తీసుకున్నారో, రుణాలు చేశారో, వడ్డీ కట్టలేని పరిస్థితిలో ఉన్నారో, సరిగ్గా మరి రుణాలు తీసుకొని సరిగ్గా కట్టారో, అలాగే వాళ్ళకి మాత్రం వేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మీరు మళ్ళీ ఇంకా మీరు భార్యాభర్తల పేరు మీద, ఇద్దరి పేరు మీద ఉన్నా కూడా వేయడం జరుగుతుంది. మీ పట్టా passbook xerox, Aadhaar card xerox, bank passbook xerox, eKYC చేసుకోవాలండి. ప్రతి ఒక్కరు ఇలా చేసుకుంటేనే మీ వ్యవసాయ దగ్గరలో, మీ వ్యవసాయ క్షేత్రాల దగ్గర ఉన్న వ్యవసాయ క్షేత్రాలకు వెళ్ళి వెంటనే తెలుసుకొని, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళని ఇన్ఫర్మేషన్ కనుక్కొని వెంటనే మీరైతే వెళ్ళి ఎలా మీరు ఈ పట్టా పాస్బుక్లు ఇవన్నీ కూడా సబ్మిట్ చేయాలో తెలుసుకొని సబ్మిట్ చేయండి. తప్పకుండా ఈ ఫిబ్రవరి మొదటి వారంలో అయితే వస్తాయి. Thanks for watching.